Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు చాలా రోజులుగా ఎదురు చూసే ఒక అదృష్ట వరాన్ని నీకు అందించబోతున్నాను. జాగ్రత్తగా విని అందుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నీకు ఎన్నో రోజులుగా ఒక కోరిక అనేది మనసులో ఉంది. అది తీరాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావు, నా దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు. నీ సంకల్పాన్ని నాకు చెప్పుకొని బాబా ఎప్పుడు తీరుస్తావు, ఈరోజు రేపు అంటూ రోజులు దాటేస్తున్నావే తప్పితే నా ఆశ తీరటం లేదు అని నువ్వు నన్ను అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికే ఈరోజు నీకు ముందుకొచ్చానమ్మా. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఏదైతే ఆశపడ్డావో తప్పకుండా ఈ సాయి దగ్గర పెట్టిన ప్రార్థన నీకు అందచేస్తాను. అందులో ఎటువంటి మార్పు లేదు. కాబట్టి కాస్త ఆలస్యమైందని నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకు అందే కాలం వచ్చినప్పుడు తప్పకుండా నీకు ఆ యొక్క శుభవార్త అందజేస్తాను. నీ అదృష్టం, నీ కోరిక తీరుస్తాను. ఒక చిన్న విత్తనం నుంచి పుట్టిన మొక్క మహావృక్షం అవుతుంది కదా, అలాగే ఒక చిన్న జలపాతంగా మారిన మహానదిగా మారి భూమిపై పరుగులు తీస్తూ ఉంటుంది. చిన్న చిరుజల్లు కుంభవర్షంగా మారి నేలను తడుపుతూ ఉంటుంది. అలాగే ఈ ప్రపంచంలో అన్నీ చిన్నగానే ప్రారంభమవుతాయి, తర్వాత అద్భుతాలుగా మారతాయి. నువ్వు వేసే ఒక చిన్న మొదటి అడుగు నీ విజయాలకి సాక్ష్యం అవుతుంది. కాబట్టి నువ్వు ఇప్పుడు ఒక చిన్న కోరిక నా ముందు పెట్టినప్పుడు అది మహావృక్షంగా మారి నీకు సరైన సమయంలో అదృష్టాన్ని చేకూర్చే ఒక జలపాతంలా నీకు అందచేస్తాను. కుంభవర్షంలా నీకు అదృష్టాన్ని కురిపిస్తాను బిడ్డ. ఈ సాయి మాటలో ఎలాంటి అనుమానం లేకుండా నిశ్చింతగా ఉండు. స్వచ్ఛమైన బంగారం ఒక పరిపూర్ణమైన ఆకారం రావాలంటే దాన్ని కాల్చక తప్పదు, కరగక తప్పదు, నలగక తెబ్బదు, దెబ్బలు తప్పవు. మనిషి కూడా జీవితంలో ఒక స్థాయికి రావాలంటే రకరకాల బాధలు, ఒడిదుడుకులు తప్పవమ్మా. కొన్ని కొన్ని సమస్యల నుంచి బయటపడి ఆ సమస్యలని పరిష్కరించి బయటపడాల్సి ఉంటుంది. అప్పుడే అందమైన బంగారం లాంటి ఒక నగ తయారవుతుంది. అలాగే నిన్ను సంతోషపెట్టే ఒక గెలుపు నీకు సొంతమవుతుంది. కాబట్టి చిన్న చిన్న సమస్యలు వచ్చాయనో, ఏదో నీకు కష్టాలు వచ్చాయనో నీ అడుగు వెనక్కి వేయవద్దు.
జీవితంలో సర్వం కోల్పోయినా ఒకటి మాత్రం మిగిలే ఉంటుంది. అదేంటో తెలుసా? నీ భవిష్యత్తు. ఇప్పుడు ఎంతవరకు కోల్పోయినా మిగతాదంతా నీ భవిష్యత్తే అని గుర్తుంచుకో. ఎన్నిసార్లు ఓడిపోయినా సరే దేవుడు భవిష్యత్ అనే ఒక అవకాశాన్ని నీకు ఇస్తూనే ఉన్నాడు కదా. ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకో. అందులో నీ ఆత్మవిశ్వాసాన్ని నిలిచి నువ్వు ఆశించేది ఏదైనా సరే నీ జీవితంలో నీకు నిజం చేసుకునే ఒక అవకాశం నీ దగ్గరకు వచ్చింది. దాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటావో నీ చేతుల్లోనే ఉంటుంది బిడ్డ. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంటుందని చెప్పాను కదా. దానిని చక్కదిద్దుకోవాలనే ఆలోచన నీలో మొలకెత్తినప్పుడు ఎంత సమస్య అయినా సరే నీకు చిన్నదిగా కనిపిస్తుంది. ఎంత కష్టమైనా సరే దాటేయచ్చు అనిపిస్తుంది. ఎంత బాధ అయినా సరే తట్టుకోవచ్చు అనిపిస్తుంది. కాబట్టి అలాంటి మనోధైర్యాన్ని నీ మనసులో పెంచుకోవాలనే నేను ఈ విషయాలన్నీ చెబుతున్నాను బిడ్డ. మేఘం నుంచి జాలువారిన ప్రతి చినుకు కూడా ముత్యం కాకపోయినా కూడా ఒక్కొక్క చినుకు ఒక్కొక్క మొలకకు ప్రాణం పోస్తూ ఉంటుంది కదా. ఎన్నో మూగ జీవులకు నీరును తాగేలా చేస్తుంది. ఈ విశాలమైన సృష్టిలో ప్రతి జీవికి ఎలాంటి సంకోచం లేకుండా ఆహారం దొరికినప్పుడు నిన్ను సృష్టించిన ఈ భగవంతుడు నీకు కావాల్సింది నీకు అందించకుండా ఎందుకుంటాను చెప్పు? నాకు ఏమీ అందదు, నా బ్రతుకింతే, ఇలాంటి ఆలోచనలు ఎప్పుడూ నువ్వు ఆలోచించకు. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని లేదు కదా. 10 మంది నిన్ను మెచ్చుకుంటే మరో 10 మంది నిన్ను తిట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, నీ మనసు నీది, నీ ఆలోచనలు నీది. నీ ఆలోచనలు ఎదుటివారి ఆలోచనలు ఒకలా ఉండాలని కోరుకోకూడదు, ఒకలాగా ఉండవు కూడా. అందుకే ఎప్పుడు ఒకరి మెప్పు కోసమో ఒకరి గొప్ప కోసమో నువ్వు పాకులాడవద్దు. నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు. ఆ వ్యక్తిత్వమే నీ నిజాయితీ మొత్తం నిన్ను కాపాడుతుంది బిడ్డ. ధనంతో చేసేది మాత్రమే సాయం కాదు, మంచి మనసుతో చేసేది నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో వెలుగును నింపుతాయి. ఆ వెలుగును నింపే మనసు నీ దగ్గర రావాలనే నా ఆశ. నలుగురికి సహాయం చేసినప్పుడు వాళ్ళు సంతృప్తిగా నిన్ను ఆశీర్వదించినప్పుడు అది సాక్షాత్ ఆ భగవంతుడు ఆశీర్వాదంతో ముడిపడి ఉంటుంది. కాబట్టి నీ వల్ల అయినంత సాయం చేయి తల్లి. ధనమో డబ్బో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నీ మాట సాయమో ఆ సమయానికి వాళ్ళకి తగ్గ సాయమో చేస్తే సరిపోతుంది. అలాగే ఒక మనిషి ఓడిపోవటానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు, కానీ ఒక మనిషి గెలవటానికి ఒకే ఒక్క కారణం, అదేంటో తెలుసా? శ్రమించడం. ఆ శ్రమించడం అనే ఒక మంత్రాన్ని నువ్వు కానీ పట్టుకున్నావంటే నీకు గెలుపు అనేదే ఉంటుంది, ఓటమి అనేది నువ్వు ఎప్పుడూ చూడవు. కాబట్టి ఈ సాయి బిడ్డవైన నువ్వు గెలవటానికే పుట్టావు కదా. గెలవటానికే పుట్టిన నువ్వు గెలవటానికి ప్రయత్నించు, శ్రమించు.
కష్టపడు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకో. అప్పుడే నీ జీవితం చక్కగా నీ చేతుల్లోనే ఉంటుంది. పాలల్లో చక్కెర వేసినా, చక్కెరలో పాలు వేసినా కరిగేది చక్కెరే. అలాగే బాధపడుతూ జీవించినా, జీవిస్తూ బాధపడినా కోల్పోయేది నీ జీవితమేనమ్మా. కాబట్టి చక్కెర కరిగిపోయింది అని బాధపడకుండా పాలు రుచి మారింది అని సంతోషపడు. జీవితంలో కష్టం వచ్చిందని బాధపడుతూ ఉండకుండా కష్టం నుంచి ఓ మంచి పాఠం నేర్చుకున్నాను, ఆ కష్టం నుంచి నేను దాటేశాను, ఆ కష్టం తర్వాత నేను సుఖాల్లో అడుగు పెట్టబోయానని సంతోషపడు. అప్పుడే నీ జీవితాంతం నువ్వు సంతోషంగా ఉండగలవు. మరొక్క మాట బిడ్డ, ఇతరులతో పోల్చుకోవటం మానేసేయి, ఇతరుల నుండి ఏదైనా ఆశించటం మానేసేయి. ఈ రెండు వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు తొలగిపోతాయి. ఇతరులతో పోల్చుకున్నప్పుడు వాళ్ళకి మించి కావాలనో, వాళ్ళకి ఉన్నది దానికి మించి కావాలనో నువ్వు కోరుకుంటావు. అలా కోరుకున్నప్పుడు నీకు సమస్యలే కదా. అదేవిధంగా ఒకరి మీద నువ్వు ఆధారపడినప్పుడు నీకు నీ పనులు అనేవి జరగవు, ఎప్పుడూ ఆధారపడుతూనే ఉండాల్సి వస్తుంది. అలా ఆధారపడినప్పుడు ఇతరులు వాళ్ళు నీకు సహాయం చేయనప్పుడు బాధ కలుగుతుంది. అది ఒక సమస్యే కదా. ఇలాంటి ఏ సమస్య ఉండకూడదు అంటే ఈ రెండు ఎప్పుడు కూడా నువ్వు పాటించాలి. మనిషికి మనిషికి మధ్య దూరం అడుగులు వేస్తే దగ్గర అవుతుంది, మనసుకు మనసుకు మధ్య దూరం అర్థం చేసుకుంటే దగ్గర అవుతుంది. నీ బంధాలు నీకు దూరం అవ్వకుండా ఉండాలి అంటే నువ్వు వాళ్ళ మనసుని అర్థం చేసుకో. చిన్న చిన్న అడ్డంకులు ఏదో ఒక మనస్పర్ధలు వస్తే వాటిని నువ్వు సర్దుకొని అనుకూలంగా మారు. అప్పుడే బంధం విలువ, బంధం అనేది నిలబడుతుంది. ఎదగడం కనబడలేదనే బాధపడవద్దు. నువ్వు మంచి స్థాయికి రాలేదని నీకు దిగులుంది కదా, అలా బాధపడవద్దు. మహావృక్షమైనా సరే అది మౌనంగానే ఎదుగుతుంది. అలాగే ప్రయత్నం నువ్వు చెయ్యి, ఫలితం మాత్రం భగవంతుడికి వదిలేయి. కాబట్టి మహావృక్షం కూడా చిన్నగా కొన్ని సంవత్సరాలకి మాత్రమే కదా పెద్దదవుతుంది. అలాగే నువ్వు కూడా నీ జీవితంలో మంచి స్థాయికి రావాలంటే కష్టపడాలి, దానికి కొంచెం సమయం అనేది పడుతుంది. కాబట్టి శ్రద్ధ, సబూరి, ఓపిక, నమ్మకాన్ని మనసులో నింపుకొని జీవించు. సంతోషం నీ వెంటే ఉంటుంది, గెలుపు నీ చేతుల్లో ఉంటుంది. నీ బాబా నీ వెంటే ఉంటాను. నీ బాబా నీ వెంట ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.